హాయ్ అండి, అందరికీ నమస్తే. NTR అభిమానులు నిన్న హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఏంటి అంటే NTR కి ఏదైతే అనంతపురం ఎమ్మెల్యే వెంకటేష్ ప్రసాద్ దగ్గుపాటి నానా బూతులు తిడుతూ వాళ్ళ అమ్మగారిని దూషిస్తూ, NTR వాళ్ళ అమ్మగారిని దూషిస్తూ ఏవైతే మాట్లాడినాడో వాటికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అయితే ఈ ప్రెస్ మీట్ ఆంధ్రప్రదేశ్లో కాకుండా ఎక్కడైతే తిట్టాడో అక్కడ అనంతపురంలో కాకుండా విజయవాడలో కాకుండా హైదరాబాద్లో పెట్టడానికి కారణం ఏంటంటే అక్కడ పర్మిషన్ ఇవ్వలేదంట. చూడండి ఎంత దారుణమైన పరిస్థితి ఉందో NTR ఫ్యాన్స్కి, చూస్తే జాలేసే పరిస్థితి ఇది. అంటే NTR Telugu Desam పార్టీకి చెందినవాడు అయి ఉండి కూడా ఆయన పోనీ ఆయన లోకేష్కి పోటీ వస్తాడని అనుకుంటే ఆయన అసలు ఇప్పుడు యాక్టివ్ యాక్టివ్ కూడా సినిమాలు తప్ప వేరే పని రాజకీయాల్లో చేయట్లేదు కూడా, రాజకీయాలకు సంబంధించి ఎప్పుడూ మాటలు కూడా మాట్లాడలేదు. సో అలాంటి పరిస్థితుల్లో ఉన్న అతన్ని ఒకటి సినిమా రిలీజ్ అయితే ఇతను ఎక్కడ డామినేట్ అవుట్ చేస్తాడో అని చెప్పేసి Telugu Desam ఎమ్మెల్యేలు ఇతను బూతులు తిట్టడమే కాకుండా, ఫ్యాన్స్ని దూషించడమే కాకుండా, వాళ్ళ అమ్మగారిని తిట్టడమే కాకుండా కనీసం ప్రెస్ మీట్ పెట్టుకొని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడానికి కూడా, వాళ్ళ యొక్క డిమాండ్లను పరిష్కరించమని అడగడానికి కూడా వాళ్ళకి అవకాశం లేకుండా ఆంధ్రప్రదేశ్ నుంచే వెళ్ళగొట్టి ఆఖరికి తెలంగాణ వచ్చి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టుకునేలాగా వాళ్ళ పరిస్థితి తీసుకొచ్చారు. చూడండి, వాళ్ళు తెలుగుదేశానికి ఒకప్పుడు సేవ చేసిన వాళ్ళు వాళ్ళు పర్మిషన్ అడిగితే కూడా ఇవ్వలేదంటే పరిస్థితి ఎలా ఉందంటే, వీళ్ళేమో ఇక్కడికి వచ్చి క్షమాపణలు చెప్పకపోతే మేము ధర్నాలు చేస్తాం, రాస్తారోకాలు చేస్తాం, లేదంటే నిరసన తెలియజేస్తాం NTR విగ్రహాల దగ్గర అంటున్నారు. అసలు వాళ్ళకి ఇక్కడ పర్మిషనే ఇవ్వలేదంటే ఇంకా క్షమాపణలు అయ్యి ఎక్స్పెక్ట్ చేయడం వెనకాల ఏదైనా అవకాశం ఉందా? అసలు ప్రెస్ మీట్ పెట్టుకోనివ్వలేదు అంటే ఇంకా ఈ రా ధర్నాలు రాస్తారోకలు చేస్తానని చెప్పేసి అసలు వార్నింగ్ ఇస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టడం కూడా అనవసరమే. నేరుగా ఏదైనా చేసేది ఉంటే నేరుగా చేసి ఆ వాళ్ళ సత్తా ఏంటో నిరూపించుకోవాల్సి ఉంది. కనీసం ప్రెస్ మీట్గా పర్మిషన్ తెచ్చుకోలేకపోయారంటే ఇది ఇంకా ఘోరమైన పరిస్థితి. సో అంత బూతులు తిట్టి వాళ్ళ వైపు తప్పు ఉందని తెలుసు కూడా ఇలా జరుగుతుంది అంటే దీనికి ఇంతకంటే అప్రజాస్వామికంగా ఏమన్నా ఉంటుందా? NTR తప్పు లేదు, తన సినిమా రిలీజ్ చేసుకున్నాడు. ఆ రిలీజ్ ఫంక్షన్లో ఒక మాట అన్నాడు, ఏంటి తన సినిమాని ఎవరో ఆఫ్ చేయాలనుకుంటున్నారని చెప్పేసి ఫ్యాన్స్ని ఎంకరేజ్ చేయడం కోసం నా సిన్ ఆ పెద్ద NTR గారు ఆశీస్సులు ఉన్నంతకాలం నన్ను ఎవరో ఆపలేరని ఒక్క మాట, అది లోకేష్ అన్నట్టుగా ఈ ఎమ్మెల్యే అనుకున్నాడు. అందువల్ల పోనీ అది నిజమే అనుకుందాం, లోకేష్గా వార్నింగ్ ఇచ్చాడు అనుకుందాం, కానీ అది కూడా ఇండైరెక్ట్గా చేసి ఉండాల్సిందే, డైరెక్ట్గా అనలేదు కాబట్టి వీళ్ళు కూడా లేదంటే వాళ్ళ అమ్మగారిని పట్టుకుని బుడ్డా ఫకీర్ అని ఆ బూతులు తిట్టడం అవన్నీ కూడా చేసిందే తప్పు. అసలు ఆ బూతులు తిట్టాల్సిన అవసరమే లేదు ఆ ఎమ్మెల్యేకి. పోనీ అతను చేసాడు, దొరికిపోయాడు.